Baahubali మొదటి రెండు పార్ట్లతో దేశం గర్వించే దర్శకుల జాబితాలో చేరిపోయాడు దర్శకధీరుడు Rajamouli. ఈ సినిమా కోసం ఐదేళ్లు కష్టపడిన జక్కన్న సినిమా రిజల్ట్ తో ఫుల్ ఖుషీగా ఉన్నాడు. ఇక మరోపక్క కొద్ది రోజులు జాలీ ట్రిప్ వేసే ఆలోచనలో ఉన్న Rajamouli వచ్చి రాగానే తన తర్వాత సినిమా మీద దృష్టి పెడతారట. తన తండ్రి దగ్గర చాలా కథలు రెడీగా ఉన్నాయని చెబుతున్న Rajamouli ఇప్పటికే ఒక కథను ఫైనల్ చేశాడని అంటున్నారు. ఇక ఈ సినిమాలో ఎలాంటి గ్రాఫిక్స్ కు ఛాన్స్ ఉండదట. సినిమాలో స్టైలిష్ స్టార్ Allu Arjun హీరోగా నటించే అవకాశాలున్నాయని అంటున్నారు. ప్రస్తుతం హరీష్ శంకర్ దర్శకత్వంలో దువ్వాడ జగన్నాథం సినిమా చేస్తున్న Allu Arjun ఆ తర్వాత అసలైతే కోలీవుడ్ డైరెక్టర్ లింగుస్వామితో సినిమా చేయాలి. కానీ Rajamouli కనుక ఆఫర్ ఇస్తే తప్పకుండా లింగుస్వామిని పక్కన పెట్టి మరీ బన్నీ జక్కన్న సినిమా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వరుస విజయాలతో దూసుకెళ్తున్న స్టైలిష్ స్టార్ Rajamouli తో ఇంతవరకు సినిమా చేయలేదు. ఈ ఇద్దరూ కలిసి సినిమా కనుక చేస్తే మెగా ఫ్యాన్స్ కు మరో సూపర్ హిట్ సినిమా వస్తుందని పండగ చేసుకుంటున్నారు. తన తర్వాత సినిమా హీరో బన్నీనే అని Rajamouli అనౌన్స్ చేయలేదు. ఓ పక్క ఎన్టీఆర్, మహేష్లు కూడా Rajamouli తో సినిమా చేసేందుకు సిద్ధం అంటూ ఉంటే Rajamouli మాత్రం ప్రస్తుతం బన్నీ మీద దృష్టి పెట్టారట. సరైనోడుతో ఆల్ టైమ్ కెరీర్ హిట్ అందుకున్న బన్నీ Rajamouli తో చేస్తే అది ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవచ్చు. బాహుబలి సినిమా తర్వాత Rajamouli సినిమా అనగానే దేశ సినిమా ప్రియులంతా ఉత్సాహం చూపిస్తున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.